భోగి రోజు చాలా మంది పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. భోగి రోజు పాటించే సాంప్రదాయాల్లో ఇది కూడా ఒకటి. అయితే నరదిష్టి పోగొట్టాలనే ఉద్దేశంతో దీనిని పాటిస్తున్నారు. అయితే భోగి పళ్ళు పోసేటప్పుడు ఏమి చేయాలి, ఎలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో దాని ముందు రోజు వచ్చే భోగికి కూడా అంతే ప్రాధాన్యతనిస్తారు. ఆ రోజు పిల్లలకు పేరంటం చేసి భోగి పళ్ళు కూడా పోస్తారు. సాయంత్రం చుట్టూ ఉన్న పెద్దవారిని పిలిచి పిల్లలకు రేగుపళ్లతో దిష్టి తీయిస్తారు. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. అయితే ముఖ్యంగా పసిపిల్లలకు దిష్టి తగలడం సహజం. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసేయడానికి భోగి పళ్ళను పోస్తారు. భోగి రోజు సాయంత్రం పిల్లలతో గొబ్బెమ్మలు పెట్టించి అనంతరం ఆ భోగి పళ్ళు చేసే కార్యక్రమం మొదలు పెడతారు. నిజం చెప్పాలంటే ఈ భోగి పళ్ళు పోసే విషయంలో వయస్సుతో ఎలాంటి పని లేదు, ఎవరికైనా పోయొచ్చు. అయితే 12 ఏళ్లలోపు పిల్లలకు ఎక్కువగా భోగి పళ్ళు పోస్తారు. రేగి పళ్ళు, బంతి పూలు, చిల్లర, చెరుకుగడ ముక్కలు కలిపి పిల్లల తలపై నుంచి పడేటట్టు పోస్తారు. 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీదుగా కిందకు పడేలా పోస్తారు. అయితే అలా పోసిన పళ్ళను తినకూడదు. దానిని ఎవరూ లేని చోట పారేయాలి, లేదంటే ఎవరికైనా దానం చేయాలి అంటారు. అసలు పిల్లలకు రేగిపళ్ళని ఎందుకు పోస్తారు అనే విషయం కూడా చాలా మందికి తెలియదు. రేగి పండును అర్కఫలం అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపు మల్లుతాడు. అందుకే పిల్లలకు భోగి పళ్ళు పోస్తారని చెప్తారు. అంతేకాదు, దీని గురించి మన పురాణాలలో కూడా ప్రస్తావన ఉంది. రేగుపళ్ళతో పాటు బంతిపూల రెక్కలను కూడా దిష్టి తీసేందుకు ఉపయోగిస్తారు. దీనివల్ల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ మాయమైపోతాయి అంటారు. ఎందుకంటే బంతి పూలకు క్రిములను చంపే ప్రాథమిక లక్షణం ఉంది. పైగా ఇది చర్మానికి తగిలితే చాలా మంచిది అంటారు. చర్మ సంబంధమైన వ్యాధుల నుంచి ఉపశమనం కలిగించే లక్షణం దీనికి ఉంది అంటారు. అందుకే ఈ సాంప్రదాయాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారు. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీ కావనంలో ఘోర తపస్సు చేశారట. ఈ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలని కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భోగి ముగిసాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనిని అర్కఫలం అని పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. కౌమార్యంలోకి అడుగు పెట్టడానికి ముందే అంటే 12 ఏళ్ల లోపు చిన్నారులకు తలపై భోగి పండ్లను పోయవచ్చు. పుల్ల పుల్లగా ఉండే ఈ రేగు పళ్ళు తినడానికి రుచిగా ఉండటమే కాదు, సకల ఆరోగ్యాలను అందించే ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. మన దేశంలోనే కాకుండా తూర్పు దేశాలన్నింటిలోనూ రేగుని తమ సాంప్రదాయ వైద్యంలో వాడుతారు. జలుబు దగ్గర నుంచి సంతానలేమి వరకు రేగుని అన్ని రకాల రుగ్మతలకి దివ్య ఔషధంగా భావిస్తారు. రేగు పళ్ళు ఉన్న చోట క్రిమి కీటకాలు దరిచేరవని ఒక నమ్మకం. ఈ పండ్ల నుంచి వచ్చే వాసన మనసు మీద ఆహ్లాదకరమైన ప్రభావం చూపిస్తుందట. భూటాన్లో అయితే కేవలం ఇంటిని సువాసన భరితంగా ఉంచేందుకు ఈ పళ్ళను మరిగిస్తారట. చూసారు కదండి, ఈ వీడియోలో పిల్లలకు భోగి పళ్ళు ఎందుకు పోస్తారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.